హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను అయితే యాక్చువల్గా బిర్రిగూడ బ్రిడ్జి దగ్గర వచ్చినాను. మీకు గడ్డ చూపిస్తాను అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్దగా గడ్డ వచ్చింది చూడండి. చూసారు కదా, చాలా అంటే చాలా పెద్ద గడ్డ. అటు కూడా చూపిస్తానులే. చూడండి, చూసారు కదా? అబ్బా, చాలా వర్షం కురుస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ పైనుంచి ఒక చిన్న గడ్డలాగా కనిపిస్తుందేమో. కింద వెళ్తున్నాను చూడండి ఫ్రెండ్స్, కింద వెళ్ళేసి చూపిస్తానులే. ఇప్పుడు కిందకి వెళ్తున్నాను. సరే వస్తున్నారు. అది బ్రిడ్జి కానం నుంచి అదే వస్తుందంట. చూడండి, అదే బ్రిడ్జి పైన అదే కానం చేసి ఉంటారు కదా, అటు నుంచి వస్తుంది. అదే బ్రిడ్జి కిందకి వచ్చాను చూడండి. గడ్డ చూడండి ఫ్రెండ్స్. నేను అంటే మీకు వీడియో చూపి చూపి అంటే కొద్దిగా తడిచిపోతున్నాను చూపిసి.
చూశారు కదా ఫ్రెండ్స్, అదే పైన బ్రిడ్జి పైన నుంచి కూడా చూపించాను, కానీ బ్రిడ్జి కింద కూడా వచ్చి చూపించాను. ఒకవేళ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కోడి అమ్మ తడిసిపోతుంది, కెమెరా కూడా సరిగా కనిపించట్లేదు. ఇప్పుడు పైన వెళ్తున్నాను, బ్రిడ్జి పైన. మావాడు యూట్యూబ్ గెలుపుతున్నాడు చూడండి. ఈరోజు బుధవారం. అది సంత నుంచి వస్తున్నారు చూడండి అక్కడ. Thank you friends. నచ్చితే లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ చేయడానికి మర్చిపోకండి. Thank you.